శ్రీమాత్రే నమః. ఓం హం హనుమతే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు సింహరాశి వారు ఎప్పుడూ ధైర్యం, ఆత్మవిశ్వాసం, గౌరవం కోసం పేరు పొందినవారు. కానీ ఈరోజు సెప్టెంబర్ తొమ్మిది మంగళవారం వీరి జీవితంలో జరిగే ఒక సంఘటన వీరిని లోపల లోపల లోపలే కుదిపేసే విధంగా ఉంది. ఎంతగా గుండె నిండా నొప్పితో వెక్కి వెక్కి ఏడ్చేసే పరిస్థితి వస్తుంది. ఆ సంఘటన ఏమిటి, అది ఎందుకు వస్తుంది, దాని వెనుక అసలు కారణం ఏమిటి, దాని నుంచి వీరు ఏ విధంగా బయటపడతారు అనే విషయాలను ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. లోతుగా అన్ని విషయాలు కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మేము మీకు ఏం చెప్పాలనుకున్నామో పూర్తిగా అర్థం కాదు కాబట్టి దయచేసి చివరి వరకు చూడండి. ఇక మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు ఒక సింహం లాంటి వారు. సింహరాశి వారు సహజంగానే గర్వం, ఆత్మాభిమానం ఎక్కువగా కలిగిన వారు. వీరు ఏ విషయంలో సరే వీరిది గర్వం అనుకుంటారు, కానీ వీరికి ఆత్మాభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కానీ తాముకు ప్రత్యేకమైన పట్టుదల కలిగిన వ్యక్తులుగా ఉంటారు. కొడితే కుంభస్థలాన్నే కొట్టాల్సిందే అనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి ఏది చిన్న చిన్న విషయాలు పెద్దగా నచ్చవు, కానీ ఏదైనా పెద్ద పెద్ద విషయాల్లో ఉండాలని కోరుకుంటారు. వీరు ఏ పని చేసినా దానిలో గౌరవం ఉండాలని కోరుకుంటారు. తామే అందరికీ దారి చూపించే వారు అనే భావన ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరి బలహీనత ఏంటంటే ఆప్తుల నుంచి వచ్చే మాటలు లేదా ద్రోహం వీరిని చాలా గాయపరుస్తూ ఉంటాయని చెప్పవచ్చు. ఇతరుల ముందు కళ్ళ కన్నీళ్లు పెట్టుకోరు పెట్టుకోరు కానీ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం వీరు కొన్ని సందర్భాల్లో వెక్కి వెక్కి ఏడ్చినటువంటి కొన్ని పరిస్థితులు, సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పవచ్చు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలంటే ఒక సింహరాశి వ్యక్తిని ఊహించుకోండి. బయట ఆయన అందరికీ ధైర్యం చెబుతాడు, కానీ ఇంట్లో ఎవరో ఒకరు నువ్వు మాకు పనికి రావు అనే ఒక మాట అన్నా, లేదా సమాజంలో కొందరు ఏదైనా కొన్ని మాటలు మాట్లాడినా మాట అన్నా, ఆ వ్యక్తి బయటకు కఠినంగా కనిపించినా, అంటే బయటకి కోపంగా మాట్లాడుతూ తన యొక్క విలువని హైలైట్ చేసుకుంటూ చెప్పినా, లోపల మాత్రం పగిలిపోయిన గాజు ముక్కల్లా వారి యొక్క మనసు కూడా ముక్కలు అవుతాడు. అంత మనస్తత్వం వీరిలో ఉంటుంది. చెప్పాలంటే సింహరాశి వారి మనస్తత్వం ఒక సముద్రం లాంటిది. అది ఎన్ని రోజులు చెప్తూ ఉన్నా, ఎంత గొప్పగా చెప్పినా ఇంకా చెప్తూనే ఉండొచ్చు అనేటువంటి గొప్ప హృదయం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాము తాము ఒంటరిగా ఉన్నాము అనేటువంటి ఒక భావన బలంగా కనిపిస్తుంది. వారికి గత కొంతకాలంగా తాము చేసిన పనికి ఫలితం రాలేదు అనేటువంటి ఒక భావన కలగడంతో పాటు కుటుంబ సభ్యులు కావచ్చు, దగ్గర విషయం మనుషులు కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, ఎవరూ కూడా వీరి వీరి విషయాలలో అంతగా వీరికి గౌరవం ఇవ్వకపోవడం కూడా వీరికి గత కొంతకాలంగా బాధ కలిగించినటువంటి విషయం అని చెప్పవచ్చు. ఇలాంటి స్థితిలో ప్రజెంటు సింహరాశి వారు ఉన్నారు. అయితే ఇలాంటి సింహరాశి వారికి మరొక రకమైనటువంటి ఒక విషయం వల్ల వెక్కి వెక్కి ఏడ్చేటువంటి ఒక సందర్భం కూడా రాబోతుంది. ఆ సందర్భం ఏంటంటే, మరి ఈ యొక్క సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ మంగళవారం ప్రధానమైనటువంటి సంఘటన జరగబోతుంది. ఈరోజు సింహరాశి వారికి ఒక భావోద్వేగంగా ఒక దెబ్బ తగిలే రోజుగా చెప్పవచ్చు. ఆప్తుల నుంచి నమ్మక ద్రోహం కావచ్చు, లేదా తమకు అత్యంత ప్రియమైన వారి నుంచి వచ్చిన ఒక తప్పుగా అర్థం చేసుకోవడం కావచ్చు. మరికొందరికి స్నేహితులు, మరికొందరికి కుటుంబం, ఇంకొంతమందికి ప్రేమ సంబంధం ద్వారా రావచ్చు. ఈ ఇది ఎందుకు వస్తుందంటే మంగళవారం, ఈ యొక్క మంగళవారం కాబట్టి ఈ యొక్క కుజగ్రహం అంగారకుడు సింహరాశి వారికి ఎక్కువ ఉద్రిక్తత, అలాగే అహంకారం, కోపాన్ని కూడా కలిగిస్తాడు. వీరు మాట్లాడిన మాటలు ఎదుటివారు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. మీకు ఒక విషయం చెప్పాలంటే సింహరాశి వ్యక్తి తన యొక్క స్నేహితునికి ఈ పని ఇలా చేస్తే మంచిదనుకుంటున్నాను అని చెప్తాడు. కానీ ఆ స్నేహితుడు దాన్ని నువ్వు నన్ను తగ్గించావు అని అనుకుంటాడు. ఆ యొక్క స్నేహితుడు తిరిగి కఠినంగా స్పందిస్తాడు. ఆ మాటలు విని సింహరాశి వారి లోపల వారి ఉడిగిపోతూ ఉంటారు. వారి మనసులో ప్రత్యేకమైనటువంటి భావోద్వేగం కలుగుతుంది. వారి మనసు అక్కడే ముక్కలైపోతుంది. బయట ధైర్యంగా ఉంటారు, కానీ లోపల మాత్రం వెక్కి వెక్కి ఏడ్చేటువంటి విధంగా ఈ సంఘటనలు వీరికి ప్రత్యేకంగా ఇబ్బందిని కలిగిస్తాయి.
అంతేకాదు, మరి సింహరాశి అంటేనే వీరికి కాస్త ఆత్మగౌరవం, కాస్త కోపం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ సమస్యలు అనేవి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు ఎందుకు ఏడుస్తారంటే ఆత్మాభిమానం గాయపడడం వల్ల. నేను ఇంత ప్రేమ, నమ్మకం పెట్టుకున్నవారు నన్ను ఇలా అర్థం చేసుకున్నారు అనే ఒక భావన, ఒక బాధ మీకు కలుగుతుంది. నేను ఎవరికీ తప్పు చేయలేదు, అయినా నన్నే తప్పుగా చూస్తున్నారు అనే ఒక నిరాశ కూడా మీలో కలుగుతుంది. వీరి మనసు అతి సున్నితమైనది. ఇతరులు గుర్తించకపోయినా లోపల మాత్రం బాగా గుచ్చుకుంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఇది చిన్న సమస్యలా కనిపించినా సింహరాశి వారు మాత్రం గుండెల్లో మంటలాంటిది అవుతుంది. అందుకే వారు మీరు వెక్కి వెక్కి ఏడ్చేటువంటి సందర్భంగా మిగులుతుంది. మీరు ఆ సమస్యలో ఎలా పడతారంటే ప్రత్యేకంగా మీరు తప్పుగా అంటే తప్పుగా అర్థం చేసుకోవడం, అంటే మీరు చెప్పిన మాటలను ఇతరులు తప్పుగా అర్థం చేసుకోవడము లేదా తప్పుగా వినబడడం వల్ల అలా జరుగుతుంది. అంతేకాదు, అంచనాలు ఎక్కువగా పెట్టుకోవడం, మీరు ఎక్కువగా అందరినీ నా వాళ్ళు అని అర్థం చేసుకుంటారు అని అర్థం చేసుకుంటారు అని ప్రత్యేకంగా నమ్మడము. అంతేకాకుండా ఆత్మాభిమానం, ఒక్కసారి ఎవరు వీరి గౌరవాన్ని కించపరిస్తే ఆ బాధను అస్సలు భరించలేరు. ఇలా మూడు కారణాలు కలిసే రోజు ఈ సమస్యగా మారుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పాలంటే సింహరాశి వారు మన మన అందరూ మనవాళ్లే అనుకోవడం వలన మీరు ఒక చిన్న మాట మాట్లాడినా కూడా మీరు మీరు మాత్రం ఒక సరదా కోసం కావచ్చు, లేదా ఒక అభిమానంతో కావచ్చు, ఒక చనువుతో ఒక మాట అంటారు. ఆ మాట వలనే మీకు ఇన్ని సమస్యలు వస్తాయి. అయితే వారు ఎలా బయటపడతారు అంటే, మీరు ఈ సింహరాశి వారు ఏ విధంగా బయటపడతారు అంటే, మొదటిగా మొదటి మొదట్లో మీరు ఒంటరిగా కన్నీళ్లు కారుస్తారు, బాధపడతారు. కానీ తర్వాత మెల్లగా మీలో సింహ విస్ సింహ స్వభావం మేల్కొంటుంది. ఏమైనా నేను ఓడిపోను అనేటువంటి ఒక ఆశ, ఒక ఆలోచన కలుగుతుంది. మళ్ళీ మిమ్మల్ని పైకి లేసేలా చేస్తుంది. కొందరికి స్నేహితులే తిరిగి వచ్చి క్షమాపణ కూడా చెప్పేటువంటి సందర్భాలు ఉంటాయి. అంతేకాకుండా మరికొందరికి కుటుంబ సభ్యులే ముందుగా దగ్గరవ్వడము, మరి తమ యొక్క తప్పును కూడా ఒప్పుకోవడం కూడా జరుగుతుంది. అయితే.
సింహరాశి వారు ఒక్క ఒకసారి ఏడ్చి వదిలేస్తే ఆ తర్వాత ఆ యొక్క బాధని అసలు మళ్ళీ తిరిగి తలుచుకోరు. అలాంటి స్వభావం కలిగి ఉంటారు. మళ్ళీ మీరు ముందుకు సాగేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. దీనివల్ల మీరు ఈ సంఘటన ద్వారా మరింత బలంగా మారుతారు. ఎవరి మీద ఎక్కువగా అంచనాలు పెట్టుకోవద్దు అనే ఒక పాఠం నేర్చుకుంటారు. తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం కూడా మీకు వస్తుందని చెప్పవచ్చు. అలాగే కొందరికి సంబంధాల్లో గ్యాప్ కూడా పెరుగుతుంది. అలాగే మానసిక ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు, చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు. ఒక రోజు అంతా దిగులుతో నిండిపోయే విధంగా కూడా ఉంటుంది. అయితే ఈరోజు ఏంటంటే ప్రత్యేకంగా హనుమంతుడిని ప్రార్థించడం సింహరాశి వారికి చాలా శుభప్రదం. ఎరుపు పువ్వులు లేదా ఎరుపు పండ్లు సమర్పించి మంగళగ్రహ దోషం తగ్గుతుంది. అలా దేవుడికి సమర్పిస్తే. ఎక్కువగా ఒంటరిగా ఉండకుండా మీకు నమ్మకమైన వ్యక్తులతో మాట్లాడడం ద్వారా మానసిక భారం కూడా తగ్గుతుంది. సింహరాశి వారు సెప్టెంబర్ తొమ్మిదిన నిజంగా భావోద్వేగపూరితమైనటువంటి రోజుగా ఉంటుంది. ఈరోజు మీరు ప్రేమించిన వారే మీ మాటల వల్ల గాయపడవచ్చు. కానీ మీరు గుర్తుంచుకోండి, మీరు సింహం. ఒక్కసారి వెక్కి వెక్కి ఏడ్చినా తర్వాత మరింత బలంగా లేవగలిగే శక్తి మీలో ఉంటుంది. ఈ పరీక్ష మీకు ఒక పాఠం అవుతుంది, ఒక మార్గదర్శకం మాత్రమే అని మీరు గమనించాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.